హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈ రోజు వీడియో విషయం ఏంటంటే, మేము ఫ్యామిలీగా malaysia ట్రిప్కి అయితే స్టార్ట్ అయ్యాము. ఎవరన్నా ఫోర్ డేస్ ఫైవ్ డేస్ అయితే ఉంటారు, ట్రావెల్ చేస్తారు malaysiaకి. మేము థర్టీ డేస్ అయితే ట్రావెల్ చేస్తాం. ఈ థర్టీ డేస్ ఏం చేస్తాం ఏంటి అనేది ఒక సిరీస్ ఆఫ్ వీడియోస్ అయితే పోస్ట్ చేస్తా. ఈ సిరీస్ మిస్ అవ్వకూడదు అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా అయితే ఒక లైక్ చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం. malaysiaకి మా జర్నీ అయితే స్టార్ట్ అయింది. మా ఇంటి దగ్గర నుండి ఎయిర్పోర్ట్కి క్యాబ్ అయితే బుక్ చేశాను. మేము లగేజ్ అవన్నీ ప్యాక్ చేసుకునేటప్పటికి టైం సెవెన్ అయింది. ఇక్కడ నుంచి మాకు one and half hour journey. ఈ వీడియో ఇక్కడ ఇండియాలో స్టార్ట్ అయ్యి మేము malaysiaలో రూమ్ తీసుకునేంత వరకు కంటిన్యూ అవుద్ది. ఎయిర్పోర్ట్కి రీచ్ అయ్యాం. ఇంకా check in and baggage process అయితే స్టార్ట్ చేసుకున్నాం. పాస్పోర్ట్ వెరిఫై చేసి లోపలికి పంపించారు. ఇంకా ఇంకా చెక్ ఇన్ బ్యాగేజ్ కౌంటర్స్కి వెళ్ళి లగేజ్ అంతా కూడా సబ్మిట్ చేస్తాం. అక్కడ బోర్డింగ్ పాసెస్ అయితే ఇష్యూ చేశారు. చెక్ ఇన్ లగేజ్ డ్రాప్ చేస్తాము. బోర్డింగ్ పాస్ అయితే ఇష్యూ చేశారు. ఇప్పుడు ఇమిగ్రేషన్కి వెళ్ళాలి. ఇమిగ్రేషన్ తర్వాత సెక్యూరిటీ చెక్ ఉంటుంది.
ఇంకా అక్కడ నుండి ఇమిగ్రేషన్ కౌంటర్కి వెళ్ళాం. అక్కడ మేము థర్టీ డేస్ ఉంటున్నాం కదా, అసలు నా జాబ్ ఏంటి అవన్నీ క్వశ్చన్స్ అడిగారు. దానికి ఆన్సర్ ఇవ్వగా ఇమిగ్రేషన్ అయితే కంప్లీట్ అయిపోయింది. సెక్యూరిటీ చెక్ అయితే వెళ్ళాం. సెక్యూరిటీ చెక్లో మన దగ్గర ఉన్న గ్యాడ్జెట్స్ అన్నీ కూడా అక్కడ పెట్టేయాలి. స్కానర్లో స్కాన్ చేసి ఇంకా మనకైతే క్లియరెన్స్ ఇచ్చారంటే మనం ఇంకా గేట్ దగ్గరికి అయితే ఎంటర్ అయిపోవచ్చు. ఇప్పుడు మేము ఎక్కబోయే ఎయిర్లైన్స్ మలేషియన్ ఎయిర్లైన్స్. ఈ ఫ్లైట్ టికెట్స్ హోటల్స్ అయితే నేను టూ మంత్స్ బ్యాకే బుక్ చేసాను. ఎందుకంటే మేము వెళ్తుంది డిసెంబర్ మంత్లో. సో ఇది పీక్ సీజన్, ముందే బుక్ చేసుకోకపోతే ఫ్లైట్ టికెట్స్ కానీ హోటల్స్ కానీ అవైలబుల్ ఉండవు. ఈ ఫ్లైట్ టికెట్స్ నేను బుకింగ్ డాట్ కామ్లో బుక్ చేసా. రౌండ్ ట్రిప్ వచ్చి ఎయిటీ సిక్స్ థౌజండ్ అయితే ఫ్లైట్ టికెట్స్కి అయినవి. ఇప్పుడు టైం ట్వెల్వ్ థర్టీ అవుతుంది. హాఫ్ అన్ అవర్ డిలేలో అయితే స్టార్ట్ అయింది ఫ్లైట్. ఇక్కడ నుంచి ఫోర్ అండ్ హాఫ్ అవర్స్ మాకు ఫ్లైట్ టైము. అలానే నేను ఇక్కడ అన్ని కూడా విండోస్ సీట్ వచ్చేటట్టు తీసుకున్నా. మేము నైట్ టైం ఎక్కాం. మార్నింగ్ అయ్యేటప్పటికి సన్ రైజ్ మేము బాగా ఎక్స్పీరియన్స్ చేసాం. ఫ్లైట్లో మీల్స్ కూడా అవైలబుల్ ఉంది మాకు, meals included. Non veg select చేసుకున్నాం. ఇక్కడ gulab jam, dahi, mixed veg pickle, ఒక roti, biryani with two curries ఇచ్చారు. ఒకటి చికెన్ కర్రీ, ఒకటి వెజ్ కర్రీ. బాగుంది ఫుడ్ అయితే. ఇంకా టూ అవర్స్ చిన్న నాప్ వేసాం అందరం. ఇంకా మార్నింగ్ అయితే అయింది. మార్నింగ్ వ్యూ అయితే చాలా బాగుంది. ఇండియాకి malaysiaకి టూ అండ్ హాఫ్ అవర్స్ అయితే డిఫరెన్స్ వస్తుంది. అంటే మనకి ఇక్కడ వన్ పిఎం అయితే అక్కడ టూ థర్టీ పిఎం అవుతుంది. అలా చూసుకుంటే మేము సెవెన్ థర్టీకి అయితే రీచ్ అయ్యాము malaysiaకి. ఫ్లైట్ ఫెసిలిటీస్లో ఇన్ ఫ్లైట్ ఇన్ ఎంటర్టైన్మెంట్ ఉంది. అంటే మనం ఫ్లైట్లో వైఫై కనెక్ట్ అయ్యి అక్కడ వాళ్ళ పోర్టల్ ఒకటి ఉంటుంది, అది ఓపెన్ చేసి మూవీస్ అయితే చూసుకోవచ్చు మన ఫోన్లోనే. కాకపోతే ఇయర్ ఫోన్స్ పెట్టుకోవాలి. ఒకవేళ లేకపోతే వాళ్ళు ప్రొవైడ్ చేస్తారనుకుంటా. టూ ఛార్జింగ్ సాకెట్స్ ఇచ్చారు. ఆ కింద అయితే టేబుల్ ఉంది, అది యాజ్ యూజువల్ మనం ఫుడ్ తింటాకి. ఇంకోటి నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే, malaysia enter అవుతున్న టైంలో ఇలా చూస్తున్నారు కదా, ప్రతి చోటన కూడా ఏరియా ఆర్గనైజ్డ్గా ఉంది.
ఇప్పుడున్న టెర్మినల్ నుండి మేము మెయిన్ టెర్మినల్కి వెళ్ళాలి.
ఇప్పుడు చాలా బాగుంది Kuala Lumpur.
First international trip ఏమో.
ఇమిగ్రేషన్ అండ్ బ్యాగేజ్ కలెక్ట్ చేసుకోవడానికి మేము వేరే టెర్మినల్కి వెళ్ళాలి. ఎయిర్పోర్ట్లోనే ట్రైన్ షటిల్ సర్వీస్ అవైలబుల్ ఉంది.
malaysia వచ్చినప్పుడు మనం ఎండాక్ ఫామ్ అనేది ఒకటి ఫిల్అప్ చేయాలి. అది ఆల్రెడీ ఫిల్అప్ చేసి జిరాక్స్ అయితే తీసుకున్నా. అలానే పాస్పోర్ట్ మనం బోర్డింగ్ పాస్ అయితే అక్కడ ఇస్తే కౌంటర్స్ ఉన్నాయి కదా అక్కడ బ్యాక్ సైడ్, ఆ కౌంటర్స్ లో ఇస్తే మనకి ఎంట్రీ స్టాంప్ వేస్తారు. తర్వాత బ్యాగ్ అయితే కలెక్ట్ చేస్తారు. ఇప్పుడే ఇమిగ్రేషన్ కంప్లీట్ అయింది, ఇప్పుడు బ్యాగేజ్ కలెక్ట్ చేసుకోవడానికి వెళ్తున్నాం. మన ఇండియాలో కరెన్సీ రూపీస్, అదే malaysia వస్తే రింగెట్స్ అంటారు. చూసుకుంటే నా దగ్గర ఇక్కడ చూస్తున్నారు కదా, సారీ హండ్రెడ్ రింగెట్స్ ఇవి. ఇది చూడండి, ఇది ఫిఫ్టీ రింగెట్స్, వచ్చి ట్వంటీ రింగెట్. సరిగ్గా చూపించట్లే నేను. ఇది వచ్చి ten ringgit, one ringgit. So ఈ వన్ రింగెట్ మనకి మన ఇండియా రూపీస్లో ట్వంటీ వన్ రూపీస్. ఈ కరెన్సీ అంతా కూడా నేను ఇండియాలో ఎక్స్చేంజ్ చేశాను. లాస్ట్ వీడియో చూస్తే మీకు అర్థమవుద్ది. నేను twenty thousand five hundred rupees ఇస్తే నాకు నైన్ హండ్రెడ్ రింగెట్స్ అయితే వచ్చినాయి ఇండియాలో. సో ఆ కన్వర్ట్ చేసిన రింగెట్స్ ఇప్పుడు నేను యూజ్ చేస్తున్నాను. చూస్తున్నాము ఎక్కడ ఏం ఐటమ్స్ బాగుంటాయో, మనకు సూట్ అయ్యే ఉన్నాయో అని చూసి దాన్ని బట్టి తీసుకుంటాము. ఇక్కడైతే ఫస్ట్ రోజు ఫుడ్ ట్రై చేస్తున్నాం. ఇది నాసీ లెమక్. ఇది దీని కాస్ట్ వచ్చి fifteen point nine ringgits. So మన కరెన్సీలో three fifty rupees around. Egg, ఈ మిక్చర్ స్వీట్ ఉంది కదా ఇది, ఇవన్నీ కలిపి ఇప్పుడైతే టేస్ట్ చేయబోతున్నా. స్వీట్, ఇదేమో స్వీటు, ఇదేమో సాల్టీ, అదే ఎండ్రీ టేస్ట్ వస్తుంది. మన రైస్, ఎగ్ అన్నీ తెలిసినాయి కదా, ఇవన్నీ మిక్స్ చేసి తింటే ఎలా ఉంటుంది ఒకేసారి, ఆ టేస్ట్లో ఉంది. చాలా బాగుంది, నాకైతే నచ్చింది నాసీ లెమక్.
ఇక్కడ నుండి మేము malaysiaలో ట్రై చేసిన వెరైటీ ఫుడ్స్ అన్ని కూడా సపరేట్ వీడియో కింద చేస్తున్నాను. ఇక్కడ కొద్ది ఫుటేజే పెట్టాను. ఆ వీడియోస్ మిస్ అవ్వకూడదంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇప్పుడు నాసీ లెమక్ తీసుకున్నాం. డాడీ వాళ్ళకి వేరేది ఏమైనా ట్రై చేద్దామని చూస్తే అక్కడ అన్ని బన్స్ బర్గర్స్ అవి ఉన్నాయి. సో పొద్దు పొద్దున్నే బన్స్ బర్గర్స్ ఏం తింటారులే అని ఇంకా నాసీ లెమక్ ఇంకోటి ప్లేట్ ఆర్డర్ చేస్తున్నాను. కాఫీ అది
కాఫీ బాగుంది.
అవన్నీ కూడా నెట్వర్క్ సర్వీస్ ప్రొవైడర్స్. మేమైతే ఇక్కడ హాట్ లింక్ దగ్గర తీసుకున్నాము. ఇక్కడ లోకల్స్ని అడిగితే కూడా హాట్ లింక్ అనేది బెస్ట్ అని చెప్పారు నెట్వర్క్లో. నేను తీసుకున్నా. నేను ఇప్పుడు తీసుకున్నది forty eight ringgits plan, unlimited data, unlimited calls. Calls అంటే లోకల్ కాల్స్ వస్తాయి, మనకి ఇండియాకి చేసుకోవడానికి ఉండదు. అలా థర్టీ డేస్ పాటు ఉంటుంది, మనకి థర్టీ డేస్ కావాలి. సో ఫార్టీ ఎయిట్ రింగెట్స్ పెట్టి ఇప్పుడు తీసుకున్నా. ఫార్టీ ఎయిట్ రింగెట్స్ అంటే మనకి అరౌండ్ థౌజండ్ రూపీస్ పడుతుంది. ఓన్లీ వన్ డాక్యుమెంట్ కావాలి, పాస్పోర్ట్ ఇస్తే వాళ్ళు సిమ్ యాక్టివేట్ చేసి ఇచ్చేస్తారు.
ఇంకా ఎయిర్పోర్ట్ నుండి ఎగ్జిట్ అయ్యే ముందు అన్నీ కూడా మాకు కావాల్సినవి తీసుకున్నాం. సిమ్ కార్డ్, అలాగే కొన్ని యాప్స్ అయితే ఇన్స్టాల్ చేసా. కావాల్సిన సెటప్ అంతా చేసుకుని మేము లెవెల్ వన్కి వెళ్ళి క్యాబ్ అయితే బుక్ చేసుకున్నాం. ఈ క్యాబ్ బుక్ చేయడానికి మనకి గ్రాబ్ అనే ఒక యాప్ ఉంటుంది. ఆ యాప్ని అయితే కూడా ఇన్స్టాల్ చేశాను. అందులోంచి ఇప్పుడు రైడ్ అయితే బుక్ చేస్తున్నాను.
ఈ గ్రాబ్ బుక్ చేసుకున్న వాళ్ళు లెవెల్ వన్లో త్రీ గేట్ దగ్గరికి వస్తే ఇక్కడ పికప్ పాయింట్ ఉంటుంది. ఇక్కడ లాంజ్ కూడా ఉంది. ఆ గ్రాబ్ బుక్ చేసుకున్న వాళ్ళు ఇక్కడ కూర్చోవచ్చు కొంచెం. అంటే ఇప్పుడు బుక్ చేశాను. సిక్స్ సీటర్ వచ్చేటప్పటికి మనకి వన్ నాట్ ఫైవ్ రింగెట్ పడుతుంది. Two thousand three hundred fifty rupees అయితే పడుతుంది. ఇప్పుడు అయితే వస్తున్నాడు ఒక
ఎయిర్పోర్ట్ నుండి కౌలాలంపూర్ సిటీకి సిక్స్టీ కిలోమీటర్స్. వెళ్ళే దారిలో టూ టోల్స్ కూడా ఉన్నాయి కాబట్టి ఒక టెన్ రింగెట్స్ అయితే యాడ్ అయింది. సిటీకి రీచ్ అవ్వడానికి టోటల్ ట్వంటీ సిక్స్ హండ్రెడ్ అయితే అయింది ఇండియన్ రూపీస్లో.
Okay, welcome to Kuala Lumpur. This is the border of Kuala Lumpur.
Thank you.
One and half hour తర్వాత మా హోటల్కి అయితే రీచ్ అయిపోయాం. మేము తీసుకున్న ఈ హోటల్ ప్రైమ్ లొకేషన్లో తీసుకున్నాం. ట్విన్ టవర్స్ లేదా పెట్రోనాస్ టవర్స్ అంటారు కదా, వాటి దగ్గరలోనే సిక్స్ సెవెన్ హండ్రెడ్ మీటర్స్లో మేము తీసుకున్నాం.
ఇప్పుడే రీచ్ అయ్యాము. ఇదే మేము బుక్ చేసుకున్న హోటల్ పార్క్ వ్యూ అని కేఎల్సిసి దగ్గరలోనే. కేఎల్సిసి అంటే మనకి పెట్రోనాస్ టవర్స్ దగ్గరే కదమ్మా ఇది. జస్ట్ సెవెన్ hundred metres ఇక్కడ నుండి.
ట్విన్ టవర్స్, ట్విన్ టవర్స్ కూడా అంటారు కదా.
సో ఇక్కడ అయితే వాకబుల్ డిస్టెన్స్ ఉంటుంది, అన్నిటికి కూడా ఈజీగా వెళ్ళొచ్చు కదా అని ఇక్కడ తీసుకున్నాము. క్యాబ్ అతను మంచి ప్లేస్ లో సెలెక్ట్ చేసుకున్నారు అని అంటున్నాడు. సో చుట్టూ అయితే ఇలాగా ఉన్నాయి బిల్డింగ్స్. ఇప్పుడు లోపలికి అయితే వెళ్ళి చెక్ ఇన్ అయిపోతాం.
మేము తీసుకున్న ఈ ప్రాపర్టీని స్టూడియో అపార్ట్మెంట్ లేదా సర్వీస్ అపార్ట్మెంట్ అంటారు. సో దీని మీద కూడా ఒక కంప్లీట్ వీడియో అయితే చేసాం, డీటెయిల్డ్ వీడియో. మిస్ అవ్వకూడదంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని అయితే లైక్ చేయండి.
So thirty eight floors building ఇది. మేము ఉంటుంది ట్వంటీ సెవెంత్ ఫ్లోర్ లో. ఇప్పుడే ఫ్రెష్ అప్ అయ్యాము. ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా పడుకుంటున్నాం. మలేషియాలో డే వన్ అయితే ఇలా ఎంజాయ్ చేసాం. ఇక్కడ వరకు ఈ వీడియో చూసారంటే ఈ వీడియో నచ్చే ఉంటుంది, ఒక లైక్ చేయండి. సిరీస్ ని ఫాలో అవ్వాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవ్రీడే మార్నింగ్ అయితే ఒక వీడియో పోస్ట్ చేస్తున్నాను. ఇంకా కామెంట్ అంటారా మీ ఇష్టం. ఇంకా రేపటి వీడియో కలుద్దాం.